అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి రండి.
మేడం గారు ఆగండి, కట్ చేయవద్దు, ఆగండి ఒక నిమిషం.
కేక్ తీయండి. నవ్య గారు, ఆ కేక్ ఎవరో తీయమని చెప్పండి కొంచెం.
తీసుకుంటే ఇది ఒక ప్రధానమైన సమస్యగా మారిపోయిందండి. ఇది గవర్నమెంట్లకే, ఆఖరికి సుప్రీం కోర్టుకు కూడా పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే దీంట్లో భాగంగా ఎన్జిఓస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటిని సంరక్షించే ప్రయత్నంలో ప్రజలకి తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఒక్క ప్రభుత్వాల వల్ల కాదండి. ఈ నియో ఏవైతే ఈ కుక్కల్ని సంరక్షిస్తున్న నియో ఎన్జిఓలు ఉన్నాయో, లేదంటే మన బ్లూ క్రాస్ సొసైటీలు ఉన్నాయో, వీరితో స్వచ్ఛందంగా కూర్చొని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఈ పరిష్కారానికి ఒక సరైన మార్గాన్ని చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక అసెంబ్లీలో చర్చించాల్సిన విషయంగా కూడా నేను భావిస్తున్నాను. రేపు రానున్న చట్టసభల్లో ఏమాత్రం అవకాశం వచ్చి వస్తే వచ్చినా ఈ కుక్కల గురించి ప్రస్తావించాలని అనుకున్నాను.
మేడం మేడం గత ప్రభుత్వం
వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం.
వెనక్కి జరుపు కానండి.
అన్నా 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 అన్నా
కాంట్రాక్టర్లు కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఇష్టారాజ్యంగా జరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వారి సొంత ఆ కార్యకర్తలకి లేదా లబ్ధిదారులకి, చుట్టాలకి కాంట్రాక్టులు ఇవ్వడం జరిగింది. వారు ఏమాత్రం కూడా క్వాలిటీ పరంగా ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగే క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ ఏదైతే ఇప్పుడు ఉందో, ఈ రోడ్లని వాటిని పర్యవేక్షించే విధి విధానం ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా కరప్ట్ అయిపోయిన పరిస్థితుల్లో వేసిన రోడ్లు ఆరు నెలల కంటే కూడా సరిగ్గా లేని పరిస్థితి. అయితే వీటన్నిటి మీద దృష్టి పెడుతున్నాము. క్వాలిటీ కంట్రోల్ వాళ్ళని కూడా మేము మారుస్తున్నాము. నిజంగా చాలా క్రమబద్ధీకరంగా పర్ఫెక్ట్ గా ఉండే వాళ్ళని మాత్రమే క్వాలిటీ కంట్రోల్ చెక్ లో మేము ఉంచదలుచుకున్నాము. కాబట్టి రానున్న రోడ్లు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, చాలా పగడ్బందీగా పక్కాగా జరుగుతుంది అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను.
నాసిరకం రోడ్లు వేసి
ఉంది. అందున నేను దీనికి తోడ్పాటును అందిస్తూ నేను కూడా పాత్రధారిని అవడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మరిన్ని రోడ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా. అన్నిటి మీద దృష్టి పెట్టి త్వరితగతిన మిగతా రోడ్లు కూడా పూర్తి చేస్తాము అని చెప్పి ఆ మేము ఇలా మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అధికారులు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మన కమిషనర్ గారు వచ్చి రాగానే ఆయన దృష్టిలో కూడా ఇలా అధ్వాన పరిస్థితిలో ఉన్న మరిన్ని రోడ్లని ఆయన దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఈ రోజు ప్రతి ఒక్కరి నాయకులతో, అభిమానులతో, కార్యకర్తలతో ముందస్తు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ నా మీద కనబరిచిన ఈ ఆదర అభిమానాలకి, ప్రేమకి సర్వదా కృతజ్ఞురాలై ఉంటాను. ఆ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మేడం, గుంటూరు నగరంలో.